రాష్ట్రంలో మంత్రివర్గ విస్తరణకు ప్రభుత్వం సమాయత్తమవుతోంది. నలుగురిని కొత్తగా మంత్రివర్గంలోకి తీసుకునే అవకాశం ఉన్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. రెండో తేదీలోపు మంత్రివర్గంలోకి తీసుకోనున్న నాయకుల పేర్లను ఏఐసీసీ ప్రకటించి మూడో తేదీన ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉంది. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి గవర్నర్ జిష్ణుదేవ్ వర్మకు సమాచారం ఇచ్చినట్టు అధికార యంత్రాంగం అంచనా వేస్తుంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మంత్రివర్గ విస్తరణ త్వరలో జరగనుంది. ఇప్పటికే కసరత్తు పూర్తి చేసిన కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఏప్రిల్ రెండున మంత్రివర్గంలోకి తీసుకునే వారి పేర్లను వెల్లడించే అవకాశం ఉంది. ఏఐసీసీ నుంచి ఆమోదం లభించడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గవర్నర్ జిష్ణుదేవ్ వర్మను కలిసి కేబినెట్ విస్తరణ గురించి చర్చించినట్టు సమాచారం. గవర్నర్కు ఉగాది శుభాకాంక్షలు తెలియజేసిన సీఎం రాష్ట్ర రాజకీయాలు, రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి, సంక్షేమ పథకాలను వివరించినట్టు సమాచారం. ఇదే సమయంలో మంత్రివర్గ విస్తరణపై కూడా వారి మధ్య చర్చకు వచ్చినట్టు తెలుస్తోంది. ఏప్రిల్ మూడో తేదీన నలుగురు మంత్రులు ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉందని గవర్నర్కు సీఎం సమాచారం ఇచ్చినట్టు తెలుస్తోంది. మంత్రివర్గంలో రెడ్డి వర్గానికి చెందిన ఇద్దరికి, ఒక బీసీ, ఒక ఎస్సీకి చోటు దక్కుతుందని పీసీసీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. రాష్ట్ర నాయకత్వం నుంచి సమాచారంతో పాటు కోర్ కమిటీ సభ్యుల నుంచి అభిప్రాయాలు తీసుకున్న తరువాత ఏఐసీసీకి కొందరు నాయకులపై కొన్ని ఫిర్యాదులు అందడంతో వాటిపై ఆరా తీస్తున్నట్టు తెలుస్తోంది. ఆలస్యం అయ్యే కొద్దీ పోటీ పెరగడంతో పాటు ఊహాగానాలతో పార్టీ అధిష్టానంతో ఒత్తిడి కూడా పెరుగుతుందని పార్టీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. అందువల్ల త్వరగా మంత్రివర్గ విస్తరణ పూర్తి చేయాలని యోచిస్తోంది. ఇద్దరు రెడ్లకు అవకాశమిస్తే సుదర్శన్ రెడ్డితో పాటు మరో రెడ్డి ఎవరా అని పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. అధిష్టానం ఇచ్చిన హామీ అమలు జరపాలన్న యోచనతో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని మంత్రి మండలిలోకి తీసుకుంటారని పార్టీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన గడ్డం వివేక్, బీసీ సామాజిక వర్గానికి చెందిన శ్రీహరి ముదిరాజులకు మంత్రి మండలిలోకి తీసుకునే అవకాశం ఉందని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. మంత్రివర్గంలో చోటు దక్కని మిగిలిన సీనియర్ నాయకులకు ఇతర పదవులతో సర్దుబాటు చేసే యోచనలో ఢిల్లీలోనే కసరత్తు జరిగినట్టు తెలుస్తోంది.